కరుడన్ దక్షక
దక్షక రాజేంద్రుడరా కనబరుడందిన వరుడం.
దక్షక రాజేంద్రుడరా కనబరుడల్ దినకరుడల్
దక్షక రాజేంద్రుడరా కనబరుడందిన వరుడం.
మేటి సూరులు చూడగ మెరియై నుంటిని రా మేటి సూరులు చూడగ
వేరైనా నుండగరా మేటి దూరలు చూడ.
మెరి అయినే నుంటిని రా మేటి సూరులు చూడగ
వేరైనా నుండిరా మేటి దూరలు చూడగా.
ధవలింగాపురి పట్నం దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి పట్నం.
దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి పట్నం.
దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి పట్నం.
దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి పట్నం.
దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి
దక్షక రాజేంద్రుడరా ధవలింగాపురి పట్నం.
చల్లని నర దుర్లభద రాజేశు దలిచదరా చల్లని నర
రాజేశుని లలితరా చల్లని నరసుల్లవర.
రాజేశుని దలిచదరా చల్లని నర దుర్లభద.
రాజేశుని లలితరా చల్లని నరసుల్లవర.
మరువక శ్రీ దత్తాత్రేయ మదిలో నా దలిచదరా రువాక దత్తాత్రేయ.
మదిలో నా లలితరా మరువక దత్తాత్రేయుని.
మదిలో నా దలిచదరా మరువాక దత్తాత్రేయ.
మదిలో నా లలితరా మరువక దత్తాత్రేయుని.
జై బ్రాంజనేయులకు ఏ సేవకా, నా నామమనగా ఆ యొక్క దక్షిణ మహారాజంద్రుడు
జై.
నీ యొక్క నామనగా దక్ష మహారాజు.
కదా.
అరే సేవకా, మొన్న
ఇది ఏ పురిపట్నము?
ఆ యొక్క దక్షిణాపురి పట్నం.
దక్షిణాపురిపట్నము.
అవును, నేను ఇక్కడ ఈ వనం లోపల విశ్రాంతి తీసుకునేందుకు వెళ్ళదాను కాక.
మరి ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నావు నువ్వు? నీకు సంతానం కాలేదు, ఆ యొక్క ఎక్కడన్నా పిల్లలు దొరికితే పెంచుకుందాం అనుకుంటున్నావా?
అవును.
ఒక్కడే మనకు కుర్రాడు, ఒక్కడే పుట్టిన కానీ మనకు పిల్లలు లేరు.
ఎవరమ్మా మీరాలు ఎందే కూర్చున్నారమ్మా? ఎవరమ్మా మీరాలు
ఎందే కూర్చున్నారమ్మా ఎవరమ్మా మీరాలు?
ఎందే కూర్చున్నారమ్మా? ఎవరమ్మా మీరాలు?
ఎందే కూర్చున్నారమ్మా ఎవరమ్మా మీరాలు?
ఆ ఎల్లా లోకం కూడా ఆనందమాయనమ్మా, ఎల్లా లోకం
ఆనందమాయేనమ్మా ఎల్లాలో కన్నుల.
ఆనందమాయనమ్మా, ఎల్లా లోకం.
ఆనందమాయేనమ్మా ఎల్లాలో కన్నుల.
జై వీరాంజనేయులకు. అమ్మా, మీరెవ్వరు? చాలా ఆనందం అనిపిస్తున్నది కదా.
ఇక్కడ వచ్చి మీరు ఎవరు అడుగుతున్నారా?
అవును కదా.
జయ శక్తి మాతాకు
జై.
ఎవరయ్యా మీరాలు మమ్ముల అడుగుటాకు? ఎవరయ్యా మీరాలు
మమ్ముల అడుగుటకు ఎవరయ్యా మీరాలు?
మమ్ముల అడుగుటాకు ఎవరయ్యా మీరాలు?
మమ్ముల అడుగుటకు ఎవరయ్యా మీరాలు?
కారణమేమిటో విధమెల్లా తెలుపండయ్యా, కారణమేమిటో
ఇరవెల్లా వెలపాలండయ్యా
విధమెల్లా తెలుపండయ్యా, కారణమేమిటో.
ఇరవెల్లా వెలపండయ్యా కారణమేమిటో.
జై శక్తి మాతాకు.
జై.
నువ్వు నన్ను ధిక్కరించి అడగడానికి మీరెవరు? నన్ను ఎందుకు
చాలా ఉల్టా ఉల్టా ఉల్టా
ఉల్టా అటు అటు జయ వీరాంజనేయులకు. దక్షకరాజచంద్రుడాని అమ్మా,
తిరుగుతూనే ఉండాలి అటు ఇటు.
దక్షకరాజచంద్రుడాని ఎందూరే జిల్లాలోన దక్షకరాజచంద్రుడాని
అయ్యా దేవుడి అయ్యా
ఎందూరే జిల్లాలోన దక్షకరాజచంద్రుడాని
ఎందుకే ఇలా ఎందుకని
ఈ ధవలింగాపురి పాట్నం దక్షకరాజచంద్రుడాని ధవలింగాపురి పాట్నం.
పురిపాట్నం.
జయ వీరాంజనేయులకు అమ్మ నా నామమ్మనంగా ధవలింగాపురి పాట్నము, ఆ పేరు దక్షిణ మహారాజంద్రుడు.
జై.
దక్షిణ మహారాజు రాజును.
అవును కదా?
జయశక్తి మాతాకు. శ్రీ విష్ణు వరమున జన్మించిన నాయన, శ్రీ విష్ణు వరమున,
జలమించి నానా జలమించ
శ్రీ విష్ణు వరమున జన్మించిన నాయన, శ్రీ విష్ణు వరమున నానామము వినవయ్యా సరస్వతి అందూరయ్యా, నానామము వినవయ్యా
ఏం చదవడు? సరస్వతి అందూరయ్యా నామీనవయ్యా,
సరస్వతి అందూరయ్యా, నానామము వినరయ్యా.
సరస్వతి అందూరయ్యా నామీనవయ్యా.
జై శక్తి మాతాకు.
జై.
నా యొక్క నామం అనగా సరస్వతి అందరూ ఆ విష్ణుమూర్తి వరమున జన్మించింది కదా.
అలాగట. జయ వీరాంజనేయులకు. ఎందుకో రాకు మీరు అమ్మా, ఎందుకో రాకు మీరు వనమెల్లా తిరిగేదారు, ఎందుకో రాకు మీరు వనమెల్లా తిరిగేదారు, ఎందుకో రాకు మీరు.
ఎందుకో రాకు మీరు?
ఆ ఆనందమాయే నాకు ఎవరెల్లా తెలుపండమ్మా, ఆనందమాయే నాకు విధమెల్లా తెలుపండమ్మా, ఆనందమాయే నాకు.
పండమ్మా ఆనందమాయే నాకు.
అమ్మా మీరు ఎవరు, మీ విధమెల్లా తెలుపండి అమ్మా, నాకు చాలా ఆనందం అనిపిస్తున్నది.
ఆనందంగా అనిపిస్తుందా? అలాగంటున్నావు తండ్రి.
జయశక్తి మాతాకు.
జై.
శ్రీ బ్రహ్మ దేవుణ్ణి కోరిన నాయన, శ్రీ బ్రహ్మ దేవుణ్ణి
కోరిన నాయన శ్రీబ్రహ్మదేవుణ్ణి,
కోరిన నాయన, శ్రీ బ్రహ్మ దేవుణ్ణి
కోరిన నాయన శ్రీబ్రహ్మదేవుణ్ణి,
మదిలో నా ముదముంది ఇందు తిరుగుచున్న, మదిలో నా ముదముంది ఇందు తిరుగుచున్న, మదిలో నా ముదముంది.
నిన్ను తిరుగుతున్నా మదిలోని ఉంది.
జయశక్తి మాతాకు. ఆ యొక్క బ్రహ్మదేవుని కోరి పెళ్లి చేయమని అంటున్నానయ్యా.
జై.
అలాగంటున్నావా?
అవును తండ్రి.
అనుమానముందాబోకు ఆ వార్త తెలుపు తల్లి, అనుమానముందాబోకు
అవతారపు తల్లి అనుమాన ఉందావోకు,
ఆ వార్త తెలుపు తల్లి, అనుమానముందాబోకు
అవతారపు తల్లి అనుమాన ఉందావోకు,
ఆ వార్త తెలుపు ఆగబోకు. అనుమానం
అనుమానం ఉందావోకు అవతారం
అనుమానం నెరవేర్తును ఆ వార్త తెలుపు,
అనుమానం నెరవేర్తును, ఆ వార్త తెలుపు నాకు.
అనుమానం నెరవేర్తును ఆ వార్త తెలుపుడి నాకు.
అనుమానం నెరవేర్తును, ఆ వార్త తెలుపు నాకు.
జయ వీరాంజనేయులకు.
జై.
అమ్మా, ఆ వార్త ఏందో గాని నాకు తెలుపుడుగా తల్లి.
ఏమంటున్నావు తండ్రి?
ఆ యొక్క అనుమానం లేక ఆ కోరిక నెరవేరుతును కదా.
నేను అడిగిన కోరిక నెరవేరుస్తాను తండ్రి.
అవును కదా.
జయ శక్తి మాతాకు.
జై.
ధరణి నసురుల్లావాద పురమందు వేలాసీన, ధరణి నసురుల్లావాద
పురమందు వేలాసిన ధరణి నర్సుల్లావాద,
పురమందు వేలాసీన, ధరణి నసురుల్లావాద
పురమందు వేలాసిన ధరణి నర్సుల్లావాద,
చేరి కళ్యాణము చేయుము నాయన, చేరి కళ్యాణము
చేయుము నాయన దేవి కళ్యాణము,
చేయుము నాయన, చేరి కళ్యాణము.
చేయుము నాయన దేవి కళ్యాణము.
జయశక్తి మాతాకు.
జై.
నాకు పెళ్లి చేయమని కోరుతున్నా తండ్రి.
జయ వీరాంజనేయులకు.
జై.
సరేనమ్మా నీ పలకుల్ సంతోషమాయే నాకు, సరేనమ్మా నీ పలకుల్
సంతోషమాయేనమ్మా శరణమ్మ నీ పలుకులు,
సంతోషమాయే నాకు, సరేనమ్మా నీ పలకుల్.
సంతోషమాయేనమ్మా శరణమ్మ నీ పలుకులు.
తప్పక కళ్యాణం గావించేదానమ్మా, తప్పక కళ్యాణం.
కళ్యాణం.
అమ్మా జయ వీరాంజనేయులకు నీకు అమ్మా తప్పక నీ కళ్యాణము గావించదగాక.
ఇప్పుడు మనకైతే ఒక బాలిక దొరికింది. ఈ అమ్మాయిని తీసుకుపోయి పెళ్లి చేయమంటుంది కాబట్టి తగిన వరం చూసి పెళ్లి చేద్దామంటున్నావా?
అవును అవును కదా, వెళ్దాం కదా.
మరి మేము తోలుకొని వెళ్దాం ఇక. సరే.
జయశక్తి మాతాకు.
జై
జై.
గౌరీ కమల మనోవిహారి,
ఒక రౌండ్
గౌరీ కమల మనోవిహారి,
గౌరీ తనయ మనోహారి.
అచ్యుందా ఓ నంద.
అచ్యుత ముకుంద.
అచ్యుత ఓ నంద.
అచ్యుత ఓ నంద.
అచ్యుత ఓ నంద.
అచ్యుత ఓ నంద.
జయ శక్తి మాతకు జై.